జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రెండు ప్రజాదరణ కలిగిన రంగాలలో తనదైన శైలిలో రాణిస్తూ ముందుకు సాగుతున్నారు. అటు రాజకీయాల్లో, ఇటు సినిమాలో పవన్కు మంచి ఆదరణ ఉంది. పవన్ పేరుని ఎవరో ఒకరు ఏదో సందర్భంలో తెరపైకి తెస్తూనే ఉంటారు. అవి మంచి విషయాల మీద అయితే పర్వాలేదు. వివాదాస్పద అంశాలలో కూడా పవన్ పేరు తెస్తూ క్లెయిమ్ చేయడం అంటే పవన్ని ఇరకాటంలో పెట్టినట్టే లెక్క. అంతేకాదు, ఆయన ఇమేజ్ కూడా ఈ విధమైన కమెంట్స్ వల్ల డ్యామేజ్ అవుతుందని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. వైసీపీ హయాంలో అప్పటి మంత్రి ఆర్కే రోజా మీద విశాఖ జిల్లాకు చెందిన మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు, అసభ్యకరమైన తీరులో మాట్లాడారు. రోజా క్యారెక్టర్నే కించపరిచే విధంగా ఆయన వాడిన భాష కూడా ఉందని అంతా అన్నారు. అత్యంత జుగుప్సాకరంగా పదాలు వాడుతూ రోజా మీద ఆయన విరుచుకుపడ్డారు. రోజా దాంతో కన్నీరు పెట్టుకున్నారు. జగన్ ప్రభుత్వం అయితే బండారుని అరెస్టు చేసింది. ఆ వెంటనే ఆయన రిలీజ్ కూడా అయ్యారు. తాజాగా ఒక టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో బండారు మాట్లాడారు. ఆనాటి విషయాలను మళ్లీ తలుచుకున్నారు. అప్పట్లో జనసేన అధినేతగా ఉన్న పవన్ కళ్యాణ్ రోజా ఎపిసోడ్లో తనకు మద్దతుగా నిలిచారని బండారు షాకింగ్ కమెంట్స్ చేశారు. అంతేకాదు, ఆయన ఒక హోటల్లో తమ పార్టీ ఎమ్మెల్యేలు, సీనియర్ నాయకులు ఉంటుండగా తన దగ్గరకు వచ్చి కౌగిలించుకున్నారని చెప్పారు. మీరు ధైర్యంగా ఉండాలని కూడా ఆయన తనకు చెప్పారని బండారు అంటున్నారు. అయితే బండారు ఈ కమెంట్స్ చేయడంతో వైసీపీ శ్రేణుల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తోంది. బండారు అయితే రోజా ఎపిసోడ్లో బాధితుడే కానీ అసభ్య పదజాలం బండారు ఆనాడు వాడి రోజాను అన్ని విధాలుగా విమర్శించి ఆమె కన్నీటికి కారణమయ్యారని గుర్తు చేసుకుంటున్నారు. అటువంటి బండారుకి పవన్ ఓదార్పు ఎందుకని ప్రశ్నిస్తున్నారు. ఏం ఘనకార్యం చేశారని బండారును కౌగిలించుకుని మరీ అభినందించారని నిలదీస్తున్నారు. అంతేకాదు, తప్పు చేసి అరెస్ట్ అయ్యి ఆ వెంటనే బెయిల్ మీద వచ్చేసిన ఆయనను ధైర్యంగా ఉండమని పవన్ ఎలా చెప్పారని అంటున్నారు. అప్పట్లో చంద్రబాబు సతీమణి పట్ల వైసీపీ మాజీ ఎమ్మెల్యే ఒకరు అనుచిత వ్యాఖ్యలు చేశారని, దానిని అంతా ఖండించారని గుర్తు చేస్తున్నారు. రాజకీయాలతో సంబంధం లేకుండా మహిళల విషయంలో ఎవరు నోరు జారినా ఖండించాల్సిందే అని అంటున్నారు. ఇక పవన్కి ఈ బాధ్యత ఇంకా ఎక్కువ ఉందని, అలాంటిది ఆయన బండారు చేసిన అనుచిత కమెంట్స్ని ఎలా సమర్థిస్తారని ప్రశ్నిస్తున్నారు. బండారు ఆనాటి విషయాలు రివీల్ చేయడంతో ఇప్పుడు మళ్లీ ఇష్యూ తెర మీదకు వచ్చింది. మరి పవన్ దీని మీద వివరణ ఇవ్వాల్సి ఉందని అంటున్నారు. లేకపోతే ఆయన ఇమేజ్కే ఇబ్బందిగా మారుతుందని అంటున్నారు. మొత్తానికి బండారు సత్యనారాయణ వ్యాఖ్యలు రాజకీయ వాతావరణాన్ని మరోసారి వేడెక్కించాయి. ఈ వివాదంపై పవన్ కళ్యాణ్ నుంచి స్పష్టత రానిదే ఈ రాజకీయ అగ్గి తగ్గేలా లేదు. చూడాలి మరి పవన్ కళ్యాణ్ ఎలా స్పందిస్తారో, ఎప్పుడు స్పందిస్తారో.